హలో అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా! ఈరోజు మనము ఈ వీడియోలో అందరూ కాదండి, కొంతమంది చాలా ఇష్టపడి తినేటువంటి నాన్ వెజ్ కర్రీ. దీని పేరైతే నేను మధ్యలో చెప్తాను. అది ఎలా ప్రిపేర్ చేస్తామో ఈ వీడియోలో చూద్దాము. ఫస్టు చూడండి, ఈ ముక్కలు కొన్ని గట్టిగా ఉంటాయి, కొన్ని సాఫ్ట్‌గా ఉంటాయి. చికెన్, మటన్ అయితే మనము కొంచెం పెద్ద ముక్కలు వేసుకున్నా పర్లేదు, ఉడుకుతాయి, మంచిగా బావుంటుంది. ఇవైతే ఏంటంటే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే బావుంటాయి కాబట్టి వీటిని పెద్ద పెద్దగా ఉన్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అన్నీ కొంచెం మంచిగా ఉండేలాగా. నెక్స్ట్ వీటిని ఒక చిన్న బౌల్‌లో తీసేసుకుందాము. మనం ఏమైతే కట్ చేసామో వాటిని ఒక బౌల్‌లో తీసుకొని ఒక 3, 4 సార్లు వాటర్‌తో నీట్‌గా వాష్ చేసుకుందామండి. మరలా వీటిలో కొన్ని మంచి వాటర్ పోసి నీట్‌గా కడిగేసి, వాటర్ అనేది ముక్కల్లో లేకుండా మనకి జల్లెడ లాంటి గిన్నెలు ఉంటాయి కదా! వాటిలో వేసి వాటర్ పోయే వరకు ముక్కలు అలా ఉంచేస్తే మనము వండే టయానికి ముక్కలు నీట్‌గా సాఫ్ట్‌గా అలా కనిపిస్తాయి అన్నమాట. వాటర్ ఏముండదు. చూడ్డానికి ఇలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ మనం కర్రీ ప్రిపేర్ చేయడానికి కొన్ని ఐటమ్స్ కావాలి కదా! అవి ఏంటి? టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పౌడరు, అలానే జీలకర్ర పౌడరు ఇవి ఉంటే సరిపోతుంది. సో వీటిని ఉపయోగించి అయితే మనము సింపుల్గా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, ఒక్క ముక్క కూడా మిగిలించరు. ఫస్ట్ కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యాక దీనిలో లవంగాలు, అలానే యాలుకలు, దాల్చిన చెక్క వీటిని వేసి కొంచెం వేయించాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఆనియన్స్ కూడా వేద్దామండి. ఈ ముక్కలు పచ్చివాసన పోయే వరకు చక్కగా కొంచెం రోస్ట్ అయ్యే వరకు బాగా ఆయిల్లో వేయించాలి. వాటితో పాటు కొన్ని పచ్చిమిర్చి ఇవేంటంటే కొంచెం కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మనం ఆయిల్లో మంచిగా ఉడికించాలి. అందరూ బాగా కర్రీస్ చేస్తారండి. కాకపోతే ఏంటంటే కర్రీ మంచిగా కుదిరిందనమాట. సో కాబట్టి షేర్ చేసుకుందాం అనుకున్నాను. చూడండి, అవి ఉడికాక మరలా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ టొమాటో ముక్కలు కూడా వీటిలో వేద్దాము. ఇవి కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేలా అనమాట. ఇలా చేస్తే ఏమవుతుందంటే కొంచెం గ్రేవీ అనేది కలుస్తుంది కాబట్టి టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేలాగా ఒక 5 మినిట్స్ అలానే ఉడికిద్దాము. వీడియోస్ పెట్టడం అయితే నేను మధ్యలో ఆపేసాను. సో అయినా కానీ మన వీడియోస్ మంచిగా అందరూ చూస్తున్నారు, హ్యాపీ. అలానే మంచిగా చూడండి. ఇప్పుడు చూడండి, మనం నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా ఈ మాంసాన్ని దీనిలో వేసేద్దామండి. మనం ఏదైతే కడిగి పెట్టామో వేసి దీనిలో కొంచెం టేస్ట్ సరిపోయే విధంగా కల్లుప్పు అయితే వేసుకుందాము. ఒకసారి గరిటెతో బాగా తిప్పుదామండి. మనం వేసిన సాల్ట్ అనేది ముక్కలన్నిటికీ పట్టాలి కాబట్టి ఒకసారి గరిటెతో బాగా కలిగి తిప్పుదాము.
మనం ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ముక్కల్లోకి ఆటోమేటిక్ నీరు అలా వచ్చేస్తుంది. ఆ ఉప్పుతోనే మనకి ముక్కలు అనేది చక్కగా ఉడుకుతుంది. నీరు అనేది కూడా దాంట్లో అలా వచ్చేస్తుంది కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ అనేది ఈ టైంలో యాడ్ చేయనవసరం లేదు. దీంతోపాటు కొంచెం పసుపు కూడా అంతేనండి. మనము ముక్కలు నాన్ వెజ్ ఏదైనా కావచ్చు, ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు, పసుపు ఈ రెండు కలిపి కాసేపు ఒక 2 మినిట్స్ అలా గరిటెతో బాగా తిప్పామంటే ఆటోమేటిక్గా ముక్కలు అలా వాటర్ అనేది వచ్చేస్తుంది. గరిటెతో బాగా కలిగి తిప్పేసి ఇక కుక్కర్కి మనము గిన్నె పెట్టేద్దామండి. పైన మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు మనము అలానే ఉంచుదాము. ఈ ముక్క అనేది ఏంటంటే ఎక్కువ ఉడకాలి కాబట్టి ఒక 5-6 విజిల్స్ వస్తే బాగుంటుంది. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. సో కాబట్టి ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోండి. చూడండి, ఒక 5-6 విజిల్స్ వచ్చాక పీసెస్ అయితే ఇది ఇలా కనిపిస్తున్నాయి కదా. మనకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది కదండి ముక్కలు ఉడికితే ఎలా ఉంటాయో, ఉడక ముందు ఎలా ఉంటాయో. సో ఇక్కడైతే మనకి కంప్లీట్గా ముక్కలన్నీ చక్కగా మంచిగా ఉడికాయి. ఇక్కడైతే కాస్త అడుగంటింది కూడా. సో ఇబ్బంది అయితే ఏం లేదు. వీటిని మనము చక్కగా గరిటెతో మళ్ళీ ఒకసారి కలిగి తిప్పుకుందాము. ఇంతకీ ఏ మాంసము అనేది చెప్పలేదు అనుకుంటున్నారా? ఇది అడవి పంది మాంసం అండి. చాలా సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం ఇదే అనమాట. ఫస్ట్ టైం నేను వండటం ఇది. సో అయినా కానీ బాగా కుదిరింది. ఇలా కలిగి పెట్టాక దీంట్లో కొన్ని కరివేపాకు వేసుకొని మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిగి తిప్పుకుందాము.
దీనివల్ల వచ్చింది. చూడు, దీనిలో పాటు ఒక గ్లాస్ ఏదైనా దాంట్లో వేసి.
ఇవన్నీ ముక్కలకి పట్టాలన్నమాట. సో దానికోసం గరిటెతో బాగా తిప్పండి. టేస్ట్ సరిపోయే విధంగా కారము. నాన్ వెజ్ అంటే మోస్ట్లీ ఏంటంటే ఎక్కువ కారాన్ని మనం ప్రిఫర్ చేస్తాము. కారం ఎక్కువ ఉంటేనే ముక్కలకి బాగా పడుతుంది, అలా టేస్ట్ కూడా బాగుంటుంది. సో కాబట్టి ఎంత మోతాదులో తినగలమో అంత మోతాదులో కారము కలిపేసి గరిటెతో ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలిగి తిప్పాలి. సో చూడండి, ఇలా అయితే అయింది కదా. ఇప్పుడు ఇందా చెప్పాను కదా, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, మిరియాల పౌడరు, ఈ మూడు మిక్స్ అయిందనమాట. సో ఇది మనము ఇది కూడా వేసేసి ఒకసారి గరిటెతో మొత్తం కలిగి తిప్పుకుందామండి. ఇవి వేయడం వల్ల ఏంటంటే నాన్ వెజ్ కాబట్టి మనకి ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను ఇక చివరిలో. ప్రాసెస్ అయితే మొత్తం అయిపోయింది. ఇలానే నాన్ వెజ్ ఎలా అయితే చేస్తా యాజ్ it is అలానే ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం యాడ్ చేయని అవసరం లేదు. సింపుల్గా ఇలా వేసేసుకున్నా సరిపోతుంది. So glass water, 1.5 glass water అలా పోసేసి గరిటెతో బాగా తిప్పి కుక్కర్ మూత పెట్టేసి మరలా ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు అలా ఉంచాలండి. కాకపోతే ఇక్కడ ఎక్కువ ఫ్లేమ్ ఏమి ఉండొచ్చుద్దు, మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ప్రాసెస్ అయితే చేయొచ్చు.
మనం వేసినటువంటి మసాలాలన్నీ ముక్కలన్నీ పట్టేలాగా ఒక 2-3 విజిల్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. చూడండి, మూత తీసాక కర్రీ ఈ సిచ్యువేషన్లో అయితే ఉందన్నమాట. చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చి ముక్కలన్నీ మంచిగా ఉడికి చాలా బాగుంటుంది. నోరూరిపోతుంది అనమాట ఈ కర్రీ చూస్తే. నిజంగా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చూడండి, ముక్కలు చూస్తే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఎంత మంచిగా ఉన్నాయో. అందులోనూ ఈ కర్రీ వండుతున్నప్పుడు ఎక్స్ట్రా ఫ్యాట్ ఉంటుంది కాబట్టి దీనిలో కొంచెం ఆయిల్ లాగా యాడ్ అవుతూ ఉంటుంది కాబట్టి కూర చూడడానికి చాలా బాగుంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోస్ అనేవి మన ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ అనేది ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, అడవి పంది మాంసం నాకు తెలిసి ఇది చాలామందికి ఇష్టం ఉండదు, బట్ ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ చికెన్ మటనే కాకుండా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో ఇలా కూడా ట్రై చేస్తూ ఉండండి. ఈ కర్రీ కూడా చాలా మంచిది బాడీకి. సో ఎవరైతే తినని వాళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి అయితే కాదులే, కానీ ఇష్టంగా ఎవరైతే తినగలరో వాళ్ళు అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. తప్పకుండా మన వీడియోస్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.